Tollywood crazy beauty Raashi Khanna ఊహలు గుసగుసలాడే సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది ఈ బబ్లీ బ్యూటీ. రాశి ఖన్నా తెలుగులో వరుసగా సినిమాలు చేసింది. యంగ్ హీరోలకు జోటీగా నటిస్తూ దూసుకుపోయింది ఈ అమ్మడు. అలాగే తమిళ్లోనూ ఛాన్స్లు అందుకుంది. తెలుగులో స్టార్ హీరో ఎన్టీఆర్ నటించిన జై లవకుశ సినిమాలోనూ నటించింది. కానీ ఈ అమ్మడికి అంతగా అవకాశాలు రావడం లేదు. దాంతో ఇటీవలే బాలీవుడ్లో ఓ వెబ్ సిరీస్ చేసింది. దాంతో ఇప్పుడు బాలీవుడ్ పైనే ఈ చిన్నది ఫోకస్ పెడుతుంది. దాంతో రాశి ఖన్నా టాలీవుడ్కి దూరం అవుతుందని అంటున్నారు కొందరు అభిమానులు. కానీ ఎమ్మడు అవకాశం వస్తే ఏ భాషలోనే నటించి మెప్పిస్తారు అంటుంది. ప్రస్తుతం యంగ్ బ్యూటీస్ వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. వారికి గట్టి పోటీ ఇచ్చేలా రాశి ఖన్నా కూడా గా గ్లామర్ గేట్లు ఎత్తేసి కవ్విస్తుంది. ఈ మధ్యకాలంలో రాశి ఖన్నా పోస్టు చేస్తున్న ఫోటోలు చూస్తే కుర్రకారుకు నిద్ర పట్టడం లేదు. ఆ రేంజ్లో అందాలతో అదరగొడుతుంది ఈ ముద్దుగుమ్మ. ఇది ఇలా ఉంటే తాజాగా రాశి ఖన్నా చేసిన కామెంట్స్ నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. కమర్షియల్ చిత్రాలు మాత్రమే కంటెంట్ ఉన్న సినిమాలు నటించడం తనకు ఇష్టమని చెప్పుకొచ్చింది రాశి ఖన్నా. ఈ ముద్దుగుమ్మ మాట్లాడుతూ, నాకు కమర్షియల్ సినిమాలంటే చాలా ఇష్టం. కమర్షియల్ సినిమాలంటే వెంటనే ఓకే చెప్పేస్తా. కానీ అలాంటి చిత్రాలు చేయడానికి ఇంకా చాలా సమయం ఉంది. అలాంటి ఆఫర్స్ వస్తూనే ఉంటాయి. నేను నటిగా ఎదగాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నా. మంచి కంటెంట్ ఉన్న సినిమాల్లో అవకాశం వస్తే ఆ సినిమానే మన ఎదుగుదలకు కారణమవుతుంది. నటిగా నన్ను నేనే నిరూపించుకోవడానికి మరో అవకాశం దక్కుతుంది. అలాంటి సినిమాలు ఎక్కువగా చేయాలని కోరుకుంటున్నా. చాలా కాలంగా సౌత్లో సినిమాలు చేస్తున్నా. కానీ అలాంటి చిత్రాలే హిందీలో చేస్తే ఎలాంటి ఎగ్జైట్మెంట్ ఉండదని రాశి ఖన్నా చెప్పుకొచ్చింది.